మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంలో ఇరిగేషన్ సబ్ డివిజన్ కార్యాలయ భవన్ నిర్మాణానికి ఖానాపూర్ ఎమ్మెల్యే బొజ్జు పటేల్ భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులకు సాగునీటి విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఎదురుకాకుండా గతంలో జరిగిన ఇబ్బందులు దృష్టిలో ఉంచుకుని అన్ని ఏర్పాట్లు చేశామని, కడెం ఆయకట్టు పరిధిలో రైతులు ధైర్యంగా పంటలు సాగు చేసుకోవాలని కోరారు.
ఈరోజు జన్నారం మండల కేంద్రంలో నీటిపారుదల శాఖకు సంబంధించిన డివిజన్ స్థాయి బిల్డింగ్కి భూమి పూజ కార్యక్రమం చేయడం అనేది జరిగింది. దానిలో భాగంగానే స్థానిక ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఎంపీడీఓ, ఎంఆర్ఓ, అదేవిధంగా మిగతా గొలుసుకట్టు చెరువులు ఏవైతున్నాయో వాటికి కూడా ఎండాకాలంలో సంపూర్ణమైన నీరు రావాలంటే మరి దానికి సంబంధించిన మరమ్మతులను కూడా ప్రపోజ్ పెట్టడం అనేది జరిగింది. అదేవిధంగా కడెం ప్రాజెక్ట్ మరమ్మతులు అంతా రైతులందరూ కోరుకునేది ఒకటే, మొన్ననే 9 రోజులలో 9,000 కోట్లని రిలీజ్ చేసి రైతులందరికీ ఆత్మవిశ్వాసాన్ని, ఒక భరోసాని కల్పించారు. అదేవిధంగా ఈ యొక్క నిధులు విడుదల చేసిన.